TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Karkataka Rasi. ఈ Karkataka Rasi వారికి ఈ వారం మరి అష్టమ శని ప్రభావం వలన పనులు కొంచెం మందకొడిగా జరుగుతూ ఉంటాయి. బద్ధకంగా మీ యొక్క నిద్ర బద్ధకం అనేటటువంటిది ఎక్కువ అవుతుంది. అయినప్పటికీ కూడా మీరు చక్కగా పనులన్నీ కూడా చకచకా పూర్తి అవుతూ ఉంటాయి. మరి భాగ్య రాహు ప్రభావం వలన అందువల్ల ప్రభుత్వాలకు సంబంధించినటువంటి విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. స్త్రీలకి మరి రావాల్సినటువంటి ఈ యొక్క సబ్సిడీలు, ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు పెట్టినటువంటి బెనిఫిట్స్, జగన్ గారు పెట్టినటువంటి బెనిఫిట్స్ ఇవన్నీ కూడా చక్కగా పొందుతారు మీరు. మరి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం ఇంకా గురుబలం ఇంకా పూర్తిగా రాలేదు కాబట్టి మీకు కొంచెం విద్యలో కొంచెం మందకొడిగా ఉంటారు. విద్యార్థులు ఎక్కువ శ్రద్ధ చూపి చదవాల్సినటువంటి అవసరం ఉంది. విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో మీకు చక్కగా తృతీయ కేతువు మిమ్మల్ని విదేశాలకు పంపించడానికి అవకాశాలు ఉంటాయి. విదేశాల్లో చక్కటి విద్య కోసం చక్కటి విశ్వవిద్యాలయాల్లో మీకు వీసాలు రావడము, కాలేజెస్ నుంచి సీట్లు రావడము మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాకుండా, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులే కాకుండా ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా మరి ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకంతా కూడా లైన్ క్లియర్ అవుతుంది. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో మీరు చక్కగా ముందుకు వెళతారు. ఉప్పు చేపల వ్యాపారం నుంచి చక్కగా మీకు ఎక్కడికి జరుగుతుందండి ఈ యొక్క డ్రగ్స్ ఇవన్నీ కూడా మీకు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మందులు వ్యాపారం, డ్రగ్స్ పౌడర్లు ఇవన్నీ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కావాల్సినటువంటివన్నీ కూడా విదేశాలకి నుంచి వచ్చినటువంటి వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి. ఈ Karkataka రాశి వారు ముఖ్యంగా విద్య మీద శ్రద్ధ పెట్టాలి. అలాగే కెరీర్లో మీకు సా ఎంతో వృద్ధి వస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో వీళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి రాకపోయినా ముందు ప్యానల్లోకి మీ పేర్లు ఎక్కడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క Karkataka రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చక్కగా ఎక్కువ చదువుకున్నట్లయితే మీకు పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సుల్లో కూడా ఈజీగా వెళ్ళడం జరుగుతుంది. చేపల రొయ్యల చెరువులు ఈ Karkataka రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. మరి వ్యవసాయదారులు, రైతులు కూడా చాలా మంచి పంట తీస్తారు చక్కగా. ఈ ఈ రైతులు ఏం చేస్తారంటే మనకి చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ Karkataka రాశి వారు కొత్త కొత్త నూతన ప్రయత్నాలు చేయడం ప్రారంభిస్తారు. నూతనంగా గ్రహాలు కొనుక్కోవాలా, గృహాలు కొనుక్కోవాలా, ఇళ్ళు కొనుక్కోవాలా, మరి స్థలాలు కొనాలా అనేటటువంటి ధోరణితో వీళ్ళ యొక్క ప్రయత్నాలు అనేటటువంటివి జరగడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి వీరు Karkataka రాశి వారికి శని జపం, శని స్తోత్రాలు, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు గుళ్ళో కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా సరే దానం చేయాలి. అదేవిధంగా శనీశ్వరుడికి చక్కగా పూజ, ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు ఇళ్లల్లో కూడా ఆ మంత్రజపం చేసుకోవచ్చు. అలాగే మీరు గాణగాపురం వెళ్ళి కల్లేశ్వర స్వామి దగ్గర ఉన్నటువంటి స్వయంభూ శనీశ్వర స్వామి వారి యొక్క ఆయన యొక్క విగ్రహాన్ని దర్శించుకొని, అలాగే గాణగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేయడం ద్వారా శనిని కంట్రోల్ ఈ యొక్క గురుదత్తుడు చేస్తాడు. మరి ఈ వారం చాలా బాగుంటుంది మీకు ఈ విధంగా చేసుకున్నట్లయితే.